జిల్లా ఎమ్మెల్యేల సమన్వయ కమిటీ మీటింగ్ ఒకటి, మరియు కలెక్టర్ గారితో యాక్చువల్గా అధికారులందరితో కూర్చొని అన్ని డిపార్ట్మెంట్లతో సమస్యల గురించి చర్చించడం జరిగింది. ముఖ్యంగా మొన్న మన యొక్క అమరావతిలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కలెక్టర్స్ ఈ జిల్లాలో ఉన్న ప్రాబ్లమ్స్, సమస్యలు, దానికి సొల్యూషన్స్, ఈ జిల్లా యొక్క గ్రోత్, దీని మీద చాలా డీటెయిల్గా ప్రజెంటేషన్ ఇచ్చారు, సమస్యలను తెలియజేశారు. దానికి ముఖ్యమంత్రి గారు కూడా ఆ సమస్యలకి సొల్యూషన్స్ సూచనలు ఇచ్చారు. దాని మీద ఈరోజు రివ్యూ జరిగింది. కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఏదైతే సీఎం గారు ఆదేశించారో వాటి మీద చాలా డీటెయిల్గా యాక్చువల్గా ఈరోజు ప్రజాప్రతినిధులతో డిస్కస్ జరిగింది. అదేవిధంగా అధికారులు ఏమేం చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలో అనే దాని మీద పర్టికులర్గా ఈరోజు సూర్యఘర్ అని సోలార్ ప్యానల్స్తో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ ప్రతి ఇంటికి చేసే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అది ప్రతి కాన్స్టిట్యున్సీలో 10,000 ఇళ్ళకి ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, 7 కాన్స్టిట్యున్సీలో కలిసి 70,000 ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇప్పటివరకు 5,086 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాన్ని యాక్చువల్గా అందరూ ఎమ్మెల్యేలతో యాక్చువల్గా చెప్పడం జరిగింది, అధికారులతో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దీనివల్ల బెనిఫిట్ అవుతారు. ఈ సోలార్ ప్యానల్స్ పెట్టి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తే ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి తక్కువ రేటుకి ఎలక్ట్రిసిటీ వస్తుంది. దాన్ని యాక్చువల్గా స్పెషల్గా డ్రైవింగ్ చేయమని చెప్పారు. అదేవిధంగా వాటర్ ఎండాకాలం వచ్చింది. ఈ ఏప్రిల్, మే, జూన్లో కొద్ది రోజులు ఈ వాటర్ సమస్య రాష్ట్రం మొత్తం ఉంటుంది. దానికి ముఖ్యమంత్రి గారు అసలు ఈ మధ్య 2-3 మీటింగ్లు మాతో పెట్టి మున్సిపల్ అండ్ పంచాయతీ ఆర్డబ్ల్యూఎస్తో మీటింగ్ పెట్టి ఆయన సూచనలు ఇచ్చారు. కొంత ఫండ్ కూడా ఇచ్చారు, యాక్చువల్గా కొంత బడ్జెట్ కూడా. ఎక్కడ కూడా బిందులతో నీళ్లు పట్టుకునే సిస్టమ్ ఉండకూడదు. మీరే ట్యాంకర్ల ద్వారా కానీ లేదా బోర్లు కానీ లేకుంటే సర్ఫేస్ వాటర్ కానీ ఇవ్వాలన్నారు. దాని మీద రాష్ట్రం మొత్తం యాక్చువల్గా ఈరోజు దాని మీద డ్రైవ్ జరుగుతుంది. ఆ విషయంలో కూడా ఇప్పుడు కలెక్టర్ గారికి, ఆర్డబ్ల్యూఎస్, మున్సిపాలిటీ వాళ్ళకి యాక్చువల్గా స్ట్రిక్ట్గా సూచనలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఓడిఎఫ్ అయితే ఆల్మోస్ట్ 2014-19లోనే మెజారిటీలు వచ్చినాయి.
అవి చిన్న చిన్న వాళ్ళు కూడా చిన్న చిన్న హౌసెస్ కూడా వేసుకున్నారు. వాటిల్లో కూడా 100% ఉండాలని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం కలెక్టర్ చెప్తే ఆల్మోస్ట్ 183 కమ్యూనిటీ కావాలి. అందులో 49 బ్యాలెన్స్ ఉన్నాయి, మిగతా అన్ని కంప్లీట్ చేశారు. ఇండివిజువల్ టాయిలెట్స్ తీసుకుంటే 1484 కావాల్సి ఉంటే 1064 బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ యొక్క మొత్తం జిల్లాలో బ్యాలెన్స్ ఇండివిజువల్ టాయిలెట్స్ కేవలం 1064. కమ్యూనిటీ టాయిలెట్స్ అయితే 49. వాటి మీద అవి కూడా చేసి 100% ఓడిఎఫ్ ఉండేటట్టుగా చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్లో మన రాష్ట్రంలో ఈరోజు 65% అగ్రికల్చర్ దాదాపు ఉండాలి. ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, పెస్టిసైడ్స్ ఒకప్పుడు మాన్యువల్గా కొట్టేవాడు, ఇప్పుడు కూడా కొడుతున్నారు. కానీ డ్రోన్లు వచ్చేసినాయి. డ్రోన్ల ద్వారా డ్రోన్లు టెక్నాలజీ వాడి పెస్టిసైడ్స్ కానీ కొడితే తక్కువ క్వాంటిటీతో ఎక్కువ బెనిఫిట్ జరుగుతుంది అనే దాంతో యాక్చువల్గా దాని మీద ఫోకస్ చేసి అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఈ జిల్లాలో కూడా 250 ఎకరాలు యాక్చువల్గా దాని మీద ట్రయల్ చేశారు. దానివల్ల కూడా ఎకరాకి దాదాపు 3000 బెనిఫిట్ వస్తుందని యాక్చువల్గా ఆ యొక్క 250 ఎకరాలకి ఎవరైతే కన్సల్టెంట్ చేశారో వాడు చెప్పారు. దాని మీద ఆ రైతుల్ని పిలిచి, కలెక్టర్ గారిని ఆ రైతుల్ని పిలిచి వాళ్ళతో డిస్కస్ చేయమని చెప్పాను. ఈ విధంగా డిస్కస్ చేసిన ఇన్ఫర్మేషను అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఇస్తే వాళ్ళు చేసే రీసెర్చ్ ప్రాక్టికల్గా ఫీల్డ్ మీద జరిగేది చూసుకొని దాని మీద ఎక్కువ డ్రోన్స్ని ప్రభుత్వమే సబ్సిడీలో ఇచ్చేదానికి చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ విధంగా ఇది ముందుకు పోతుంది. అదేవిధంగా న్యాచురల్ ఫార్మ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. న్యాచురల్ ఫార్మింగ్ ఈరోజు దాన్ని కూడా యాక్చువల్గా ఎక్కువ చేయమని చెప్పడం జరిగింది. ఈ యొక్క జిల్లాలో 49,380 ఎకరాలు, 49,380 ఎకరాలు యాక్చువల్గా ఉంటే దాంట్లో 47,204 మంది ఫార్మర్స్ యాక్చువల్గా అవేర్నెస్, వాళ్ళందరికీ అవేర్నెస్ కలిగించేదానికి ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా లైవ్ స్టాక్లో ఫాడర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అని ముఖ్యమంత్రి గారు మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చెప్పారు. అయితే ఈ జిల్లాలో ఆ యొక్క సమస్య అంత లేదు. ఫాడర్ది ఫాడర్ సమస్య చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఈ యొక్క ఉద్యోగాల విషయంలో 2661 మంది ఈ స్కిల్ డెవలప్మెంట్ యొక్క మేళాలు పెడితే 37 మంది.